వేములవాడ రాజన్న ఆలయం ఏదైతే శివలింగాన్ని అపవిత్రం చేసిన హజరత్ అనే వ్యక్తి సమాధి ఆలయం లోపల ఉంది. ఆ వెంటనే ఆ ఒక్క సమాధిని వెంటనే తొలగించాలని రాజన్న భక్తులు దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. హిందూ ఆలయాల్లో సమాధి ఏ విధంగా ఉంటుందని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఆగమ శాస్త్రం ప్రకారం హిందూ ఆలయంలో రాజన్న ఆలయంలో ఏ విధంగా సమాధి ఉంటుందని ఈ యొక్క శాసనసభ్యులు ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆగమ శాస్త్రం కావచ్చు, ఏదైతే రాజ్యాంగ ప్రకారం కావచ్చు, హిందూ ఆలయంలో ఏదైతే సమాధులు ఇతర మతస్థుల సమాధులు ఏ విధంగా ఉంటుందని మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఇంతవరకు కూడా దేశవ్యాప్తంగా ఉన్న రాజన్న భక్తులు ఆ సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉంటే స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు స్పందించాలి లేదు? అంటే హిందూ మనోభావాలను స్థానిక ఎమ్మెల్యే ఏదైతే ఆది శ్రీనివాస్ గారు హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా మీరు వ్యవహరిస్తున్నారా, లేక ఆ సమాధిని తొలగించి హిందువుల మనోభావాలను కాపాడతారనే విషయం మీరు స్పష్టంగా తెలియజేయాలి. అదేవిధంగా రాజన్న భక్తులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే సమాధి ఏదైతే ఉందో హజరత్ సమాధి, ఆ హజరత్ ఆ సమాధి ఏదైతే ఉందో రాజన్న శివలింగం పైన మూత్ర విసర్జన చేసి అపవిత్రం చేసిన ఒక దుర్మార్గుని సమాధి ఒక ఆలయంలో ఉంది. వెంటనే ఆ సమాధిని తొలగించాలి. లేకుంటే రాజన్న భక్తులు దేశవ్యాప్తంగా ఉన్న రాజన్న భక్తులు ఈ యొక్క ఉద్యమం అందరూ కూడా ఉద్యమం చేసి ఈ యొక్క ఉద్యమం రాజ్యాంగబద్ధంగా ఎక్కడ కూడా హిందూ ఆలయంలో ఉండద్దు. ఆగమ శాస్త్రం ప్రకారం కూడా ఎక్కడ కూడా ఒక దర్గా, ఈ అన్యమత దర్గా కావచ్చు, సమాధులు ఉండొద్దని స్పష్టంగా ఉన్నా కూడా ఇంతవరకు ఎందుకు స్పందిస్తలేరు? ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం మీరు చేస్తున్నారని స్పష్టంగా మాకు అర్థమవుతా ఉంది. మీరు ఇందులో వైపా లేక ఏదైతే ఆ సమాధి వైపు ఉంటారో మీరు తేల్చుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.